అదేవిధంగా అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య, మెరుగైన వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల అభివృద్ధి ప్రత్యేక ప్యాకేజీ నిధుల కోసం విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ, అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ సాధన కోసం ఉద్యమాలు ఏ విధంగా చేపట్టాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి అంశాల మీద చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ఈ మహాసభలకి కేరళ రెవెన్యూ మినిస్టర్ రాజన్, అదేవిధంగా సిపిఐ పార్లమెంటరీ నేత సంతోష్ కుమార్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అదేవిధంగా aiyf జాతీయ ప్రధాన కార్యదర్శి తిరుమల రామన్నతో పాటుగా అధిరథ మహారాజులందరూ కూడా హాజరవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులతో మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు, ఇతర ప్రజాప్రతినిధులందరితో పాటు అందరినీ సంప్రదించి వాళ్ళందరితో ఒక ఆహ్వాన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి రేపు జరిగేటటువంటి మహాసభలకు ఆతిథ్యం ఇవ్వడానికి శ్రీకాకుళం వేదిక కాబోతా ఉంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అధికారం వచ్చి 6 నెలల సమయం అయినా ఇంతవరకు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా డిఎస్సి అన్నారు, కేవలం పేపర్ నోటిఫికేషన్ లో రానటువంటి నేపథ్యంలో వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్ లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మేము అధికారంలోకి రాగానే ఇస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. కానీ ఈ రోజు 200 రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్, పెండింగ్ స్కాలర్షిప్ 3,500 కోట్ల రూపాయలు బాకీ ఉన్నా కూడా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడంతో కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల మీద, అదేవిధంగా తల్లిదండ్రుల మీద ప్రెజర్ తీసుకుని వచ్చి ఒత్తిడి చేసి ఫీజులు కట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యని అర్ధాంతరంగా ఆపేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, పెండింగ్ స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము
ఎన్ నాగభూషణం, aiyf రాష్ట్ర సహాయ కార్యదర్శి. అఖిల భారత యువజన సమాఖ్య aiyf 22వ రాష్ట్ర మహాసభలో 4 రోజుల పాటు శ్రీకాకుళం పట్టణంలో ఘనంగా అట్టహాసంగా జరుపుకోబోతా ఉన్నాం. ఏదైతే నిరుద్యోగం కోసం, అలాగే ఏదైతే నిరుద్యోగులు విద్యార్థులు సమస్యల పైన, ఈ వెనకబడిన ఉత్తరాంధ్ర పరిస్థితి పైన చర్చించడానికి, పోరాటాలు చేయడానికి ఈ యొక్క శ్రీకాకుళం aiyf 22వ రాష్ట్ర మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. అలాగే వెనకబడిన ఉత్తరాంధ్ర పరిస్థితులు చూసుకున్నట్లయితే ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఇక్కడ ఉన్న పరిశ్రమలు కొత్త పరిశ్రమలు తీసుకురాలేదు. ఇక్కడున్న యువత అందరూ కూడా చెన్నై, కువైట్, అమెరికా ఇటువంటి దేశాలకు పోయేటువంటి పరిస్థితి ఈ యొక్క ఉత్తరాంధ్రలో నెలకొంది. దీన్ని రూపుమాపాలని చెప్పేసి, అందరికీ సరైన ఉపాధి, వైద్యం అందాలని చెప్పేసి ఈ యొక్క రాష్ట్ర మహాసభలో చర్చించి అనేక పోరాటాలకు తీర్మానం చేయబోతున్నాం. అలాగే ఫీజు రీఎంబర్స్ పెండింగ్ లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్స్ కింద స్థాయికి పోతే విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అయ్యే చాలా ప్రమాదం జరుగుతూ ఉంది. వీటి కోసం aiyf aiyf గా అనేక పోరాటాలు చేస్తా ఉన్నాం. ఈ నెల 30వ తారీఖున విజయవాడ పట్టణంలో 24 గంటల పాటు దీక్ష కూడా ప్రారంభించి ఈ యొక్క ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు పరుచూరి రాజేంద్ర బాబు, aiyf రాష్ట్ర అధ్యక్షులు. అఖిల భారత యువజన సమాఖ్య aiyf 22వ రాష్ట్ర మహాసభలో ఫిబ్రవరి 6 నుండి 9వ తారీఖు వరకు శ్రీకాకుళంలో జరగబోతా ఉన్నాయి. మొదటి రోజున 6వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది యువజనులతో ప్రదర్శన, అదేవిధంగా బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 3 రోజుల పాటు జరిగేటటువంటి ప్రతినిధుల సభలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య, అదేవిధంగా అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య, మెరుగైన వైద్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ, ప్రత్యేక నిధుల సాధన కోసం విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ, అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ సాధన కోసం ఉద్యమాలు ఏ విధంగా చేపట్టాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్లాలనేటువంటి అంశాల మీద చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా రూపకల్పన చేయడం జరుగుతూ ఉంది. ఈ మహాసభలకి కేరళ రెవెన్యూ మినిస్టర్ రాజన్, అదేవిధంగా సిపిఐ పార్లమెంటరీ నేత సంతోష్ కుమార్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అదేవిధంగా aiyf జాతీయ ప్రధాన కార్యదర్శి తిరుమల రామన్నతో పాటుగా అతిరథ మహారాజులందరూ కూడా హాజరవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులతో మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు, ఇతర ప్రజాప్రతినిధులందరితో పాటుగా అందరినీ సంప్రదించి వాళ్ళందరితో ఒక ఆహ్వాన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి రేపు జరిగేటటువంటి మహాసభలకు ఆతిథ్యం ఇవ్వడానికి శ్రీకాకుళం వేదిక కాబోతా ఉంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అధికారంలోకి వచ్చి 6 నెలల సమయం అయినా ఇంతవరకు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. అదేవిధంగా డిఎస్సి అన్నారు, కేవలం పేపర్లకే వచ్చినటువంటి నోటిఫికేషన్ రానటువంటి నేపథ్యంలో వేలాది మంది నిరుద్యోగ యువత కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జియో నెంబర్ 77 రద్దు చేస్తామని, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ బకాయిలు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మేము అధికారంలోకి రాగానే ఇస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. కానీ ఈ రోజు 200 రోజులు గడుస్తున్నా కూడా ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్, పెండింగ్ స్కాలర్షిప్ 3,500 కోట్ల రూపాయలు బాకీ ఉన్నా కూడా ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడంతో కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల మీద, అదేవిధంగా తల్లిదండ్రుల మీద ప్రెజర్ తీసుకుని వచ్చి ఒత్తిడి చేసి ఫీజులు కట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి